అందరికీ నమస్కారం అండి. ఉద్యోగుల పెన్షనర్లకు ఇప్పుడు అందిన వార్త లైన్ క్లియర్, లక్షకి పెంపు సంచలనీయం. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. సో ఇటువంటి తాజా సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని ఒక లైక్ చేయండి. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. లైక్ చేయడం ద్వారా మన ఛానల్కి మీ యొక్క సపోర్ట్ అయితే తెలియజేస్తారని ఆశిస్తున్నాం. ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ ఈపీఎఫ్ఓ చందాదారుల నగదు ఉపసంహరణ విషయంలో కీలక మార్పు అయితే చేసింది. వైద్య ఖర్చుల కోసం చేసే అరవై ఎనిమిది జే క్లెయిమ్ల అర్హత పరిమితిని యాభై వేల రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు పెంచుతున్నట్లు ప్రకటించింది ఈపీఎఫ్ఓ. ఈపీఎఫ్ఓ కొత్త మార్పు ప్రకారంగా చందాదారులు తమ యొక్క వ్యక్తిగత లేదా కుటుంబ సభ్యుల వైద్య చికిత్స ఖర్చుల కోసం ఇకపై లక్ష రూపాయల వరకు కూడా విత్డ్రా అయితే చేసుకోవచ్చండి. నెల అంతకంటే ఎక్కువ రోజులు ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్న, ఆపరేషన్ చేయించుకున్న క్లెయిమ్ చేయొచ్చు. పక్షపాతం పక్షవాతం, టీబీ, క్షయ, క్యాన్సర్, గుండె సంబంధిత చికిత్స కోసం కూడా నగదు విత్డ్రాకి దరఖాస్తు చేసుకోవచ్చు. లక్ష పరిమితికి లోబడి ఉద్యోగుల ఆరు నెలల బేసిక్ వేతనంతో పాటు డిఏ లేదా ఈపీఎఫ్లో ఉద్యోగి వాటా వడ్డీతో సహా ఏది తక్కువైతే అంతవరకు మాత్రమే ఉపసంహరించుకోవడానికి క్లెయిమ్ చేయడానికి వీలుంటుంది. ఇందుకోసం ఎలాంటి మెడికల్ సర్టిఫికేట్లు లేకుండా సెల్ఫ్ డిక్లరేషన్ సమర్పించి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు.